Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నిర్మల్ జిల్లాకి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్‌చార్జిగా ఉన్న రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క సమక్షంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి సీతక్క వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మాట్లాడుతూ యువత ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను చూసి ఆకర్షితులై పార్టీలోకి చేరుతున్నారని అన్నారు. పార్టీలో చేరిన కార్యకర్తలందరికీ కంటికి రెప్పలా కాపాడుకుంటారని హామీ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కాంగ్రెస్ నాయకులు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారని అన్నారు.
అందరు కష్టపడండి దయచేసి. మీకు ఇళ్ళ నిధులు ఇచ్చేది నేనే. ఇంకా మీకు ఎంపీ గెలిస్తే మీకు ఎమ్మెల్యే గెలిచినట్టే కదా మీ వాడలలో. నేను నిర్మల్ ఒక ప్రయారిటీ ఇస్తా. ఏదున్నా నెక్స్ట్ నుంచి వచ్చేటివన్నీ మీ ద్వారానే పోతాయి, శ్రీహరణ ద్వారానే వస్తుంది. అక్కడ ఏ విధంగా ఉన్నది ఎవరు
సైడ్. సైడ్ ఇంకా బ్యాక్ సైడ్. బ్యాక్ రానా సైడ్.
డబ్బులు శాంక్షన్ చేసినాం. తొందరలో పడనోళ్ళే మిగతా డబ్బులు కూడా రైతు బంధు పడతాయి ఆగస్టు 15 లోపు. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఎట్లయితే రుణమాఫీ చేసినో తర్వాత కేసీఆర్ ఏమో చేయలేదు. మళ్ళీ అదే రకంగా చేసే బాధ్యత మనది. దయచేసి మీరందరూ ఒక పేదింటి బిడ్డ సుగుణక్క మీకు అందరికి ఎప్పుడు కూడా అక్క చెల్లె అంటే మేము ఉన్నామని మీ ఇళ్ళకి వచ్చేటోళ్ళు. మా దగ్గర ఏమి ఆర్భాటపు అట్టహాసం ఏమి ఉండదు. సింపుల్గా ప్రజలకు దగ్గరగా ఉండి బతికే వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా మీరే క్యాండిడేట్ అనుకొని కష్టపడి చేకూర్తు కోటేయాలి. మరి సాయంత్రం అందరు కూర్చొని ఏ వాడలలో ఎంతెంత మంది వస్తారో మాట్లాడుకొని పెద్ద ఎత్తున 5-6 వేల మంది మన టౌన్ నుంచి వచ్చేటట్టుగా కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సీతక్క గారి నాయకత్వం.